జిల్లా అధ్యక్షుడు కడప శ్రీనివాసరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వము ఈరోజు డబ్బులు లేక పింఛన్లు ఇవ్వలేనటువంటి స్థితిలో ఉంది దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట నేను అంటా ఉన్నానంటే సిగ్గు లేకుండా అని, నిజంగా నిమ్మగడ్డ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, రమేష్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి తొత్తా కాదా? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వాలంటీర్ వ్యవస్థను అనిన మాట వాస్తవమా కాదా? ఈరోజు నువ్వు జనాలు లేకపోవాలని చెప్పి కడప నగరంలో తిరగాలని చెప్పి ఈరోజు అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ ప్రభుత్వం మీద రుద్దడం చాలా సిగ్గుచేటు. నిజంగా నువ్వు ఎప్పుడు జనాలు లేకపోయినా కూడా, ఎందుకంటే ప్రజలు ఆ పెన్షన్ మీద బతికేటువంటి వాళ్ళు అవ్వతాతలు చాలామంది ఉన్నారు. వాళ్ళ గోడు నీకు కొట్టుకోక తప్పదు, నీ పార్టీకి కొట్టుకోక తప్పదు. అంతేగాని ఈరోజు నువ్వు ప్రభుత్వం మీద నెపం వేయడం, అదేవిధంగా వాలంటీర్లు అందరూ కూడా జైలుకి వెళ్తారని వాలంటీర్లను భయపడించడం, ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా నువ్వే చెప్తా ఉన్నావు వాలంటీర్లందరూ జైలుకి వెళ్తారని. నువ్వు జైలుకి పంపించడానికి, వాళ్ళని కొట్టడానికి, వాళ్ళ మీద దాడులు చేయడానికి తెలుగుదేశం పార్టీ ఉంది. ఎందుకంటే వాలంటీర్లు మంచి చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పేసి, ఇది మానుకుంటే ఇప్పటికైనా మంచిదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.